భారీ వర్షాల కారణంగా నీట మునిగిన N T R బస్టాండ్ ని సోమవారం ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పరిశీలించారు. బస్టాండ్ ఆవరణలో పర్యటించి మురుగు పారుదల వ్యవస్థపై ఆరా తీశారు. మరోసారి సమస్య పునరావృతం కాకుండా పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. నీటిని తోడి రెండు రోజుల్లో బస్టాండ్ ని అందుబాటులోకి తీసుకువస్తామని, అప్పటి వరకు ప్రయాణికులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీ ఆర్ఎం రవికాంత్ మాట్లాడుతూ వరద నీటి కారణంగా నలభై నాలుగు బస్సులు మరమ్మతులకు గురి అయ్యాయని, గతంలో ఎన్నడూ లేని విధంగా బస్టాండ్లో నీరు నిలిచిందని అన్నారు. పార్టీ నాయకులు, ఆర్టీసీ అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బస్సులన్నీ సర్వీసెస్ అన్నీ కూడా మెయిన్ రోడ్డు మీద నుంచే నడుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా సహకరించాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా బస్ డిపో మెయిన్ ఏదైతే బస్ స్టాండ్కి అయితే కొద్ది నీళ్ళు ఆగున్నాయి, ఆరు ఇంజన్లు పెట్టి నీళ్లను బయటకు పంపించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు బస్ డిపోలో ఉన్నటువంటి అనేక బస్సులు నీట మునిగి దాదాపు చాలా వరకు ఇంజన్స్లో వాటర్ వెళ్ళిపోయి ఇవన్నీ కూడా మరమ్మతులకు అవకాశం అవసరం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. దీని మీద జరిగినటువంటి నష్టం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నష్టాన్ని భరించాలని చెప్పి కోరడం కూడా జరుగుతుంది. బస్ డిపోకి సంబంధించి ఆర్ఎం గారు అలాగే డిపో మేనేజర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రిలీఫ్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అవసరమైనటువంటి వాటర్ని బయటకు పంపించడం, ఎలక్ట్రిసిటీని రెనోవేట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తాం. ప్రజలందరూ కూడా సహకరించి ఈ రెండు రోజుల కష్టానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకి మన Guntur జిల్లాలోని Guntur సిటీలో N T R బస్ స్టేషను, అలాగే Guntur one and two depot మరి గ్యారేజెస్ అన్నీ కూడా ఒక ఫైవ్ ఫీట్ వరకు, అంటే సాటర్డే ఈవినింగ్ ఈవినింగ్ ఫైవ్ నుంచి కూడా ఈ ఫ్లో అనేది, వాటర్ ఫ్లో అనేది మన N T R బస్ స్టేషన్కి అలాగే Guntur one and two depot గ్యారేజ్లోకి చేరడం మరి జరిగింది. అలాగే నిన్నటి నుంచి కూడా మరి operation of bus services bus station నుంచి కాకుండా ఏదైతే బస్ స్టేషన్ ముందు ఉన్న మెయిన్ రోడ్ నుంచి ఆపరేట్ చేయడం మరి జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవన్నీ కూడా నిన్నటి నుంచి కూడా ఒక ఆరు మోటార్లు పెట్టేసి ఏదైతే ఫ్లడ్ వాటర్ వచ్చిందో ఆ ఫ్లడ్ వాటర్ అంతా కూడా మరి ఎవాక్యుయేట్ చేస్తూ ఉన్నాము. మరి దీనికి మరి ఎమ్మెల్యే గారు కూడా చాలా సహకరిస్తూ ఉన్నారు. ఏదన్నా మాకు అసిస్టెన్స్ కావాలన్నా సార్ యొక్క దీంతో మళ్ళీ సహకారం తీసుకుంటూ ఉంటాము. కనీసం ఇంకొక టూ డేస్ పడతా ఉంది. మరి దీనికి ప్రజలందరూ అర్థం చేసుకుని సహకరించవలసిందిగా కోరుచున్నాం. నలభై నాలుగు బస్సులు నీటిలో మునిగి ఉన్నాయి ఇప్పుడు. ఇది వన్ అండ్ టూ డిపో గ్యారేజీలో నలభై నాలుగు కూడా ఇంజిన్లోకి అంత ప్రాబ్లం ఉండదు. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని బస్సులకి ఇంజిన్ అవసరం ఉంటుంది, ఎన్ని బస్సులకి మిగతా స్పేర్స్ అవసరం ఉంటుంది అనేది తెలుస్తుంది. ఆ నలభై నాలుగు బస్సులు కూడా లోపల ఉన్నాయి, గ్యారేజ్ లోపల ఉన్నాయి. మేము ముందస్తుగానే ఏంటంటే చాలా బస్సుల్ని బస్ స్టాండ్ వరకు పెట్టాం. ఎందుకంటే బస్ స్టాండ్లో ఎప్పుడు కూడా బస్ స్టాండ్లో ఇంత వరద రాలా ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో. ఇక బస్ స్టాండ్లో సేఫ్ ఉంటుందని చెప్పేసి చాలా వరకు బస్సులను తీసుకొచ్చి బస్ స్టాండ్లో పెట్టడం జరిగింది. బస్ స్టాండ్లో కూడా ఒక అరవై బస్సులను పెట్టడం జరిగింది. అరవై బస్సులు పెట్టడం వల్ల అంత డ్యామేజ్ ఎక్కువ కాకుండా చూసుకోగలిగాం.